నమస్తే, welcome to our channel. సాక్షాత్తు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యుండి చీరల గురించి, మహిళల చీర రంగుల గురించి, అది సాక్షాత్తు ఆయన చెల్లెలో బాడీ షేమింగ్ గురించి ఆయన మాట్లాడడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం అవుతుంది. అయితే సీఎం జగన్మోహన్ రెడ్డికి ఇది కొత్త ఏం కాదు. ఆయన ప్రతి ప్రసంగంలోనూ మహిళలను కించపరుస్తూ మాట్లాడిన సందర్భాలు మనం ఎన్నో చూసాం. ఇక pawan kalyan పెళ్లిళ్ళ గురించి వస్తే ఆయన భార్యలు అన్న పదం కూడా ఎప్పుడు వాడిన సందర్భం అయితే లేదు. మరి ఈ నేపథ్యంలో మరి ఓ పక్క నా అక్క చెల్లెమ్మలు, నా ఆడబిడ్డలు అంటూనే మరి మహిళలను కించపరుస్తూ మాట్లాడడాన్ని ఎలా చూడొచ్చు? ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్కారం అండి.
నమస్తే.
సత్యమూర్తి గారు, సాక్షాత్తు చెల్లెల గురించి ఆయన ఇంత అభ్యంతరకరంగా మాట్లాడడం మనం ఫస్ట్ టైం చూస్తున్నాం, వింటున్నాం. సో ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆలోచించి ఆశ్చర్యపరుస్తూ చూస్తున్నటువంటి అంశం. నేపథ్యంలో అసలు మరి ఇంకా పసుపు రంగు టీడీపీ పార్టీకి ఉంటే ఇంకా పసుపు రంగు ఎవరు వేసుకోకూడదా, ఇంకా వేసుకుంటే ఆ పార్టీకి చెందిన వాళ్ళలాగానే ఇప్పుడు వైసీపీ ప్రమోట్ చే చేస్తుందే అలాగనే ఉంది. సో అది కూడా మరి ఈసారి అవకాశం ఇవ్వండి అంటున్నారు. ఇంకా అసలు ఈసారి అవకాశం ఇస్తే ఇంకా పసుపు రంగు వాడొద్దని బ్యాన్ చేస్తుంది అంటారా?
ఇప్పుడు అంటే ఇది కలర్ గురించి కాదమ్మా, ఇది ఇది ఏంటి అంటే ఏ రంగు ఎవరిష్టం వచ్చిన రంగు వాళ్ళు వేసుకుంటారు. ఇది ఏంటి అంటే ఇప్పుడు ఒక మహిళని మహిళని నువ్వు అంటే నువ్వు ఈ డ్రెస్ వేసుకున్నావేంటి, ఆ డ్రెస్ వేసుకున్నావేంటి, నువ్వు ఈ డ్రెస్ వేసుకోవటం వల్లే మహిళలు ఈ విధంగా ఈ డ్రెస్సులు ఇట్లా వేసుకోవటం వల్లే అఘాయిత్యాలు జరుగుతున్నాయి అని చెప్పే వాళ్ళకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలకి ఏమన్నా తేడా ఉందా? నాకైతే ఏం తేడా కనపట్టాలి. అంటే నువ్వు డ్రెస్సులు వేసుకోవటం వల్లే నీ మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి అని చెప్పే వాళ్ళకి, నువ్వు బలానా చీర కట్టుకొని వెళ్ళావు అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి మాటలకి నాకైతే ఏం తేడా కనపట్టలేదు. అంటే ఒక మహిళ స్వేచ్ఛని, ఒక మహిళకి సంబంధించిన విషయాలలో నువ్వు మాట్లాడటం అనేది అది చాలా అత్యంత జుగుప్సాకరమైన వ్యవహారం. ఇప్పుడు మహిళల్ని గౌరవించాలి, మహిళల్ని గౌరవించాలి అని ముఖ్యంగా ఎవరు చెప్పాలమ్మా? బాధ్యత కలిగిన వ్యక్తులు మహిళల్ని గౌరవించాలి. మహిళల్ని మహిళలు లేకపోతే మనం లేము, మన తల్లి మన చెల్లి అందరూ మహిళలే అని ఎవరన్నా బాధ్యత గల వ్యక్తులు చెబితే కదా సమాజంలో ఉన్న వాళ్ళు మిగిలిన వాళ్ళు ఫాలో అయ్యేది. బాధ్యత గల వ్యక్తే నువ్వు ఆ చీర కట్టుకున్నావు, నువ్వు అక్కడికి వెళ్ళావు, నువ్వు పచ్చరంగు చీర కట్టుకొని నువ్వు చంద్రబాబు నాయుడిని కలిసావు, అని మాట్లాడుతూ ఉంటే బాధ్యత గల వ్యక్తులు ఇంకా సమాజం ఏ విధంగా ఆలోచిస్తుంది? ఏమైనా డిసిప్లిన్ ఉంటుందా సమాజంలో? ఏమైనా డిసిప్లిన్ ఉండటానికి అవకాశం ఉంటుందా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంతకు ముందర pawan kalyan పెళ్ళిళ్ళ గురించి మాట్లాడినప్పుడు చాలామంది అసహించుకున్నారు. ప్రభుత్వ ఖర్చుతో సమావేశాలు పెట్టి, సభలు సమావేశాలు పెట్టి, ఆ సమావేశాలలో pawan kalyan భార్యల గురించి మాట్లాడిన విధానాన్నే చాలామంది అసహించుకున్నారు. నేను ఈ పదం కావాలని వాడుతున్నాను. చాలామంది అసహించుకున్నారు. పసిపిల్లల్ని ముందర కూర్చోబెట్టుకొని నా నా వెంట్రుకు కూడా పీకలేరని చెప్పి ఇటు ఇటు హావభావాలతో సహా జగన్ చెప్పినప్పుడు పసిపిల్లలు ఎదురుగా ఉన్నారు. అది చూసి మహిళలు అవాక్కైపోయారు. అంటే ఈ తరహా ప్రవర్తనతోటి ముఖ్యమంత్రి స్థాయిని దిగజార్చిన వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి మనం చెప్పుకోక తప్పదు. ఇప్పుడు ఈ రోజున అసలు మరింత దిగజారిపోయి ఒక మహిళని నువ్వు పచ్చ చీర కట్టుకొని నువ్వు మోకరిల్లావు అంటే అర్థం ఏంటి? పైగా ఆ మహిళ నీ నీ సొంత చెల్లెలు. చెల్లెలు అంటే కూతురుతో సమానం. చెల్లెలు అంటే నీకు నీకు కూతురు ఏంటి, తల్లి ఏంటి, అన్నీ నీ తోడబుట్టిన మహిళని నువ్వు ఇంతలా కించపరిచి మాట్లాడుతున్నావు అంటే నిన్ను ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఇప్పుడు నువ్వు ఒక రాజకీయ పార్టీ పెట్టుకున్నావు. నువ్వు అంతకు ముందర సోనియా గాంధీతోటి ఉన్నావు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు. కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆ కాంగ్రెస్ పార్టీని తిట్టి సోనియా గాంధీని తిట్టి బయటకు వచ్చావు. అంటే అక్కడ ఒక మహిళని అవమానించి బయటకు వచ్చావు. అది ఎవరు పట్టించుకోలేదు. ఆ తర్వాత నువ్వు చేసిన పని ఏంటి? pawan kalyan భార్యలను తిట్టావు, అక్కడ మహిళలను అవమానించావు. ఇప్పుడు నువ్వు నువ్వు చేసిన పని ఏంటి? సాక్షాత్తు నీ చెల్లెల్నే తిట్టడం మొదలుపెట్టావు, నీ చెల్లెళ్ళు ఇద్దరినీ తిట్టడం మొదలుపెట్టావు.
అయితే సార్, ఇప్పుడు గతంలో కూడా అసెంబ్లీలో ఒక ఘటన జరిగింది. చంద్రబాబు గారి భార్య గురించి కూడా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు మాట్లాడటం కూడా అప్పుడు కూడా జగన్ ఖండించలేదు. సో మొదటి నుంచి ఈ పార్టీకి ఇది అలవాట్లాగే కన్ అలవాట్లాగే ఉంది. కాకపోతే ఇప్పుడు ఏంటి అంటే సొంత చెల్లి విషయంలో కావడం వల్ల ఇంత చర్చనీయాంశం అవుతుంది. సో ఇక్కడ ప్రజలు కూడా ఆలోచించాల్సిన అవసరం లేదంటారా ఇవన్నీ?
బాగా బాగా గుర్తు చేసావమ్మా. ఇప్పుడు అసెంబ్లీలో ఆ అసహ్యకరమైన చర్చ జరుగుతున్నప్పుడు ఒకడు అంటే నేను అతన్ని ఎమ్మెల్యే అని సంబోధించటానికి కూడా నాకు ఇష్టం లేదు. ఒకడు కేకలేస్తూ ఎగతాళి చేస్తూ అసలు చాలా అసహ్యంగా మాట్లాడితే దాన్ని సపోర్ట్ చేస్తూ కొంతమంది ఆ రోజున మంత్రులుగా ఉన్నవాళ్ళు వాళ్ళు ఇకఇకలు పకపకలు వాళ్ళు చేస్తూ ఉంటే ముఖ్యమంత్రి స్థానంలో కూర్చొని ఉన్న జగన్మోహన్ రెడ్డి ఒక విషపు నవ్వు నవ్వుతూ ఉంటే ఆ రోజున రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ ఏడ్చి ఉంటారు. ఇంత అసహ్యంగా మాట్లాడతారా, ఇంత దారుణంగా మాట్లాడతారా, మహిళల్ని ఇంత కించపరుస్తారా అని. ఇది ఇది ఎవరిని అన్నారు అని కాదు, ఒక తల్లిని అన్నారు.
అవును
ఒక తల్లిని అత్యంత దారుణంగా విమర్శించారు. ఇప్పుడు నీ చెల్లిని, సొంత చెల్లిని ఇంత అసహ్యంగా మాట్లాడుతున్నావు తుచ్చమైన రాజకీయాల కోసం. అసలు తుచ్చమైన రాజకీయాల కోసం నువ్వు దేనికోసం పాకులాడుతున్నావు? దేనికోసం నువ్వు ఆ రోజున భువనేశ్వరి గారిని తిట్టావు? ఈ రోజున షర్మిలని ఎందుకు తిడుతున్నావు? దేనికోసం? తుచ్చమైన పదవి కోసం. పదవి శాశ్వతంగా ఉంటుందా? పదవి నీకు ముఖ్యమంత్రి పదవి శాశ్వతంగా ఉంటుందా? ఇటువంటి పనులు చేస్తే నీకు అసలు ప్రజలు అసహించుకుంటారన్న ఇది కూడా లేదా? ఈ తరహా ఇప్పుడు మన ప్రవర్తనని బట్టి మనల్ని గౌరవిస్తారు. మన ప్రవర్తన కరెక్ట్గా ఉంటే మనకు అందరు నమస్కారం పెడతారు.
అవును.
నీ పక్కన ఎవరుంటున్నారు? రౌడీలు, గూండాలు, మర్డరర్లు, మహిళల్ని అసహించుకునేవాళ్ళు. నీ సొంత చెల్లెల గురించి నీ పొద్దుటూరు ఎమ్మెల్యే, నీ పార్టీ ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డికి పుట్టలేదు షర్మిల అంటే నువ్వు ఆ ఎమ్మెల్యేని నువ్వు ఇంకా ప్రోత్సహించావు అంటే అర్థం ఏంటి? అంతకు ముందర ఒక సినిమా యాక్టర్ గురించి, షర్మిల గురించి కొన్ని కొన్ని పోస్టులు వచ్చినాయి. చాలా అభ్యంతరకరమైన పోస్టులు వచ్చినప్పుడు అందరూ అప్పట్లో అప్పట్లో జగన్మోహన్ రెడ్డి నిజస్వరూపం ఎవరికి తెలియదు కదా, అందరూ తెలుగుదేశం పార్టీని అనుమానించారు. తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళు ఇటువంటి పోస్టులు పెట్టి ఉంటారు అని చాలామంది అనుమానించారు. అప్పుడు షర్మిల కూడా తెలుగుదేశం పార్టీనే అనుమానించింది. ఈ రోజున పరిస్థితి చూస్తే ఆ రోజు ఆ పోస్టులు పెట్టింది ఎవరు అనే అనుమానం ఫ్రెష్గా ఇప్పుడు మళ్ళీ తలెత్తుతున్నది. అంటే ఇంత నీచంగా నీ చెల్లెలు, నీ తోడబుట్టిన నీ రక్త సంబంధీకురాలు, నీ రక్త సంబంధీకురాలని నీ తల్లికి పుట్టలేదు, నీ తండ్రి తండ్రికి పుట్టలేదు అని ఎవరైనా అంటే నువ్వు విని ఊరుకొని ఆనందించి, నువ్వు ఆ చెల్లెలు, అటువంటి చెల్లెలు నీ కోసం పాదయాత్ర చేసిన చెల్లెల్ని పసుపు చీర కట్టుకొని ఆయన దగ్గరికి వెళ్ళింది అని చెప్పటం అనేది, ఈ సంఘటన చూసిన తర్వాత నాకెందుకో అప్పుడు పోస్టులు పెట్టింది ఎవరు అనే డౌట్ మళ్ళీ నాకు ఫ్రెష్గా కలుగుతున్నది. బహుశా ఇదే అనుమానం బహుశా ఈరోజు షర్మిలకు కూడా వస్తుందనేది నా ఖచ్చితమైన నమ్మకం.
Right, thank you so much sir.
Thank you.